ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా యొక్క వందనములు. ఈ యొక్క సమయమందు థెస్సలొనీకయులకు వ్రాసిన మొదటి పత్రికను గూర్చిన కొంత సమాచారాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. నేపథ్యం: పౌలు తన రెండవ మిషనరీ ప్రయాణంలో మొదటిసారిగా ఐరోపా ఖండంలో అడుగుపెట్టాడు. చిన్నాసియా నుండి ప్రస్తుత గ్రీసు దేశం ఉత్తర భాగమైన మాసిదోనియాకు వెళ్లడంతో ఇది జరిగింది. ఐరోపాలో అతడు నాటిన ప్రథమ సంఘాలు ఫిలిప్పీ, తెస్సలోనికా అనే మాసిదోనియా పట్టణాలే. అపోస్తుల కార్యములు 16వ అధ్యాయం 11, 12 వచనములు, 17వ అధ్యాయం 1వ వచనం. సంఘం స్థాపించిన కొద్ది నెలలకే పౌలు తెస్సలోనికా సంఘానికి తన మొదటి లేఖ వ్రాశాడు. తెస్సలోనికయ సంఘం ఎదుగుదల. తెస్సలోనికలో పౌలు ఆరంభంలో చేసిన పరిచర్య గ్రీకుల్లో మంచి ఫలాన్నిచ్చింది. కానీ యూదుల నుండి వ్యతిరేకత వచ్చింది. యూదులు బహిరంగ చర్చకు దిగేసరికి పట్టణాధికారులు పౌలును పంపించి వేయడం ద్వారా తిరిగి శాంతి నెలకొనేలా చేయడానికి ప్రయత్నించారు. పౌలు నగరం విడిచిపోతాడని, ఇకపై తిరిగి రాడన్న దానికి హామీగా అధికారులు ఒక స్థానిక క్రైస్తవుని దగ్గర కొంత ధనాన్ని వసూలు చేసి తమ దగ్గర ఉంచుకున్నారు. అపోస్తుల కార్యములు 17వ అధ్యాయం 2 నుండి 10 వచనములు, మొదటి తెస్సలోనికలు రాసిన పత్రిక 2వ అధ్యాయం 18వ వచనం. పౌలు తన రెండవ మిషనరీ ప్రయాణంలో తెస్సలోనికను మరొకసారి దర్శించలేదు, కానీ తరువాతి ప్రయాణంలో దర్శించి ఉండవచ్చు. అపోస్తుల కార్యములు 20వ అధ్యాయం 1, 2 వచనములు చూడండి. తెస్సలోనికా నుండి పౌలు బెరయాకు, అక్కడ నుండి అకయా ప్రాంతంలోనున్న ఏథెన్సుకు వెళ్ళాడు. అపోస్తుల కార్యములు 17వ అధ్యాయం 10 నుండి 15 వచనములు. ఏథెన్సు నుండి పౌలు తన జతపనివాడు తిమోతిని ఆ క్రొత్త సంఘంలో సహాయంగా ఉండేందుకు పంపించాడు. మొదటి తెస్సలోనికలు రాసిన పత్రిక 3వ అధ్యాయము 1 నుండి 4 వచనములు. ఏథెన్సులో కొంతకాలం ఉన్న తరువాత గ్రీసు దక్షిణ భాగాన్నే ఉన్న కొరింథుకు వెళ్ళాడు. అపోస్తుల కార్యములు 18వ అధ్యాయం 1వ వచనం. కొద్ది వారాల తరువాత తెస్సలోనిక నుండి తిరిగి వచ్చిన తిమోతి పౌలును కలుసుకున్నది ఇక్కడే. అపోస్తుల కార్యములు 18వ అధ్యాయం 5వ వచనం. మొదటి తెస్సలోనికలు రాసిన పత్రిక 3వ అధ్యాయం 6వ వచనం.
తెస్సలోనికలోని సంఘం కొంచెం శ్రమలు ఎదుర్కొన్నప్పటికీ అది బలపడిందన్న వార్త తిమోతి తీసుకువచ్చాడు. కొద్ది కాలంలోనే పరిసర ప్రాంతాలన్నిటిలోనూ అది సువార్తను వ్యాపింపచేసింది. మొదటి తెస్సలోనికయులు రాసిన పత్రిక 1వ అధ్యాయం 6 నుండి 8 వచనములు, 2వ అధ్యాయం 13 నుండి 16 వచనములు, 3వ అధ్యాయం 3వ వచనం. ఈ వార్తకు కృతజ్ఞతతో పౌలు తెస్సలోనికయులకు తన మొదటి పత్రిక వ్రాసి పంపాడు. ఈ పత్రికలో ఆ సంఘంలో కనిపిస్తున్న అనేక సంగతుల విషయం తాను పరిష్కరించాలని కూడా పౌలు ఉద్దేశించాడు. తప్పుడు నేరారోపణకు జవాబు ఇవ్వాలి. క్రైస్తవ ప్రవర్తన విషయంలో తప్పుదారి పట్టిన విశ్వాసులకు సూచనలు ఇవ్వాలి. క్రీస్తు రాకడ గురించిన కొన్ని అపార్థాలను సరిచేయాలి. సంక్షిప్త విభజన. మొదటి తెస్సలోనికయులకు వ్రాసిన పత్రిక 1వ అధ్యాయం 1 నుండి 3వ అధ్యాయం 13వ వచనం వరకు తెస్సలోనికయులతో పౌలు సంబంధం. 4వ అధ్యాయం 1 నుండి 12 వచనములు వివాహం, పని గురించిన ఉపదేశం. 4వ అధ్యాయం 13వ వచనము నుండి 5వ అధ్యాయం 11వ వచనం వరకు క్రీస్తు రెండవ రాక గురించి. 5వ అధ్యాయం 12 నుండి 28 వచనములు ఇతర విషయాల గురించిన సలహాలు. ఈ సంగతులు తెలుసుకొనండి. తెలియని వారికి తెలియచేయటానికి ప్రయత్నం చేయండి.